Welcome to D Y news.
Urea కోసం తల్లడిల్లుతున్న రైతులు, గంటల తరబడి క్యూ లైన్లో రైతులు. nagarkurnool జిల్లా telakapalli మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆఫీసు ముందు అర్ధరాత్రి పన్నెండు నుంచి యూరియా కోసం లైన్లో రైతులు. భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో రైతుల పేర్లు చెప్పుకొని ప్రభుత్వాలు అధికారంలోకి వస్తున్నాయి. రైతే రాజు, దేశానికే రైతే వెన్నెముక ఇలాంటి మాటలు చెప్పుకోవటానికి తప్ప చేయటానికి ఒక్క ప్రభుత్వం ముందుకు రాదు. ఈ సంవత్సరం అధిక భారీ వర్షాల కారణంగా పత్తి, మొక్కజొన్న పంటలు తీవ్రంగా నష్టం వాటిల్లింది. వరి నాటి ఇప్పటికీ నెల గడుస్తున్నా ఒక్కసారి కూడా యూరియా వేయకపోవడంతో ఆ పంట కూడా నాశనం అయిపోతుందని రైతులు మీడియా ముందు చెప్పుకొచ్చారు. పన్నెండు గంటల నుంచి లైన్లో ఉండి ఇంటి దగ్గర చిన్న చిన్న పిల్లలను వదిలేసి లైన్లో ఉంటున్నామన్నారు. నిలబడ్డ రైతులలో బీపీ, షుగర్ పేషెంట్లు కూడా ఉన్నారన్నారు. చాలా రోజుల నుంచి యూరియా కొరత ఏర్పడుతుంది. ప్రభుత్వాలు ఎకరాకు రెండు యూరియా బస్తాలు కాకుండా సరిపడంత యూరియా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. రాజకీయ నాయకులు వారి స్వార్థం కోసమే తప్ప రైతుల కోసం ఆలోచించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లైన్లో చాలా ఏళ్ల తర్వాత చెప్పుల లైను కనబడుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి రైతులకు తక్షణమే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. న్యాయం జరగకుంటే కలెక్టర్కి ముట్టడికి కూడా వెనకాడమన్నారు.
పెద్దమ్మ ఏ ఊరు?
గరుడిపేట సార్.
గౌరుడిపల్లినా?
అవును.
ఏంటి కోసం వచ్చారు?
పిండి సందరకు వచ్చాం సార్.
ఎన్ని గంటలకు వచ్చారు?
మేము రెండింటికి వచ్చినాం. రెండింటికి వచ్చినాం.
రెండు గంటలకి. మరి ఏమి ఇక్కడ ఎవరు లేరా? ఎన్ని రోజులైంది రాబట్టి?
ఏడికి ఎనిమిది రోజులు అయ్యాయి సార్ రాబట్టి. ఒక ఆదివారం తప్ప వస్తలేము, వస్తలేరు మాకు. వస్తున్నాం.
నెల్లి కుదురా? ఏంటి కోసం వచ్చినావు?
యూరియాకి వచ్చినాం.
ఎన్ని రోజులైంది రాబట్టి?
ఏది మొన్న ఒకనాడు వచ్చినాం, ఇవాళ వచ్చినాం.
అవునా? ఇస్తలేరా యూరియా?
మొన్న ఒకనాడు ఇచ్చారు, ఏనే లేదు, బంద్ అయింది. ఇంకా
ఎన్ని బస్తాలు ఇచ్చారు?
రెండు బస్తాలు ఇచ్చిండ్రు.
రెండు బస్తాలు ఇచ్చినారు. సరిపోయిందా రెండు బస్తాలు?
రెండు బస్తాలు ఏడికైతుంది?
రాష్ట్ర ప్రభుత్వం అంతే ఉంది సార్. ఇప్పుడు మా మొత్తం ప్రజల మీదనే ఉంది బరువు భారం మొత్తం.
కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఉన్నాడు. కానీ అప్పుడు కూడా ఈ యూరియా సందుల కొరత ఏం లేదు, పిండి సందుల కొరత ఏం లేదు కదా. రాష్ట్రంలో కేసీఆర్ ఉన్నాడు, కేంద్రంలో నరేంద్ర మోడీ పదేళ్ళ కాలంలో. ఇప్పుడు ఇప్పుడు ఆయన ఈడ కేసీఆర్ మారేదావిడే పిండి సంతలు ఊసిపోయినాయి.
అంటే అంటే దీనికి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉందా?
రాష్ట్ర ప్రభుత్వమే, మళ్ళా రాష్ట్ర ప్రభుత్వమే, ఏం లేదు, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత.
కేంద్ర ప్రభుత్వం ఏం లేదంట. ఇది మొత్తం రాష్ట్ర ప్రభుత్వం. ఏ ఊరు?
ఒట్టిపల్లి తాండా.
పొట్టిపల్లి తండన. ఏం పేరు?
తిరుపతమ్మ.
తిరుపతమ్మ. ఏంటి కోసం వచ్చినావు?
యూరియా కోసం.
ఇవ్వలేదా?
ఇయ్యలేరు.
ఏమంటారు?
ఏమంటుర్రు? ఎనిమిదింటికి వస్తామంటుర్రు.
ఎనిమిదింటి కోసం అంటారు. ఇంత ముందు ఇచ్చిరా?
ఇయ్యలేరు.
ఇయ్యలేదా?
ఎన్ని ఎకరాలు ఉంది చిలక మీకు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. రెండు ఎకరాలు కూడా ఎన్ని బస్తాలు ఇస్తారు?
రెండే ఇస్తుర్రు, సరిపోతలేదు.
సరిపోతలేదా?
వారం రోజులు సార్ తిరుగుతున్నాం.
నిన్న ఆదివారం అనేది మొన్న శనివారం అనేది ఇప్పుడు ఇంతకుముందు ఈ ఆదివారాలు శనివారాలు ఉన్నవి. ఎప్పుడు పోయి తెచ్చుకున్నా ఇంట్లో వేసుకొని మన ఒక ఆటోనికి పదివేలు ఇస్తే ఆట తీసుకొచ్చి ఇంట్లో వేస్తుండే సంచులు.
ఇప్పుడు ఇప్పుడు పది ఎకరాలు ఉన్నాయి సార్, రెండు బస్తాలు ఇస్తే ఏం సరిపోతాయి?
ఇప్పుడు ఈడ వచ్చి మనుషులు చేరాలి. బీపీ షుగర్లు వచ్చిన వాళ్ళు నువ్వాడి నువ్వాడి పిచ్చారు సేపు అయితే ఎండ కొడుతుంది చస్తున్నారు.
ఇప్పుడు రెండు గంటలకు వచ్చినాం, ఇక్కడ రెండు గంటలకు వచ్చినాం.
ఆ రెండు బస్తాలకు రోజు రావాలి,
రెండు గంటలకు ఇప్పుడు లైన్లు వెళ్ళాడితే దొరకనే దొరకవు. మూడు రోజులు ఇట్లా వచ్చి పోటి నెల రోజులు సార్ తిరుగుతున్నాం. కరెక్ట్ నెల రోజులు ఆమె తిరగబట్టి ఇట్లే ఉన్నదా ప్రభుత్వం ఉన్నప్పుడు? మొట్ట.
యూరియా కోసం వచ్చినాం సార్. పిల్లల చిన్న చిన్న పిల్లలు విడిచిపెట్టి వచ్చి లైన్ కట్టినాం.
ఇస్తలేరు, జనాన్ని జావ దెంగుతున్నారు. జనాన్ని జావ దెంగినాక ఏం వచ్చేది ఉంది? ఏమైనా వచ్చేది ఉంది? పానం సొస్తులు ఉన్నాయి, బీపీ షుగర్ మనుషులు ఏం నిలబడి ఏం ఇరిగ కొండపోతారు? ఇది ఎంతవరకు కరెక్ట్ ఉంటుంది? ఇదేనా పద్ధతి? ఎన్నిటికి ఐదింటికి లేచేస్తే ఇవాళకు ఏంది నిరాహార దీక్ష చేసినట్టుంది.
నా నాలుగు గంటల నిద్రనే లేదు. ఇంకే
ఆ తెల్లకుండా ఈడ కూర్చొని ఈడ లేచి ఈడ చేస్తే ఏం లెక్క ఉంటది?
ముసలోళ్ళు వస్తే సోలోళ్ళు వస్తే ఇల్లేంది వాకిలేంది.
ఇవాళ కాకిలు ఉడవలే లేచి మోహన్ పక్కల నుండి లేచేస్తే ఇంకా అయిపోయానా? ఇంకా అనువాతం ఎంత బాగుంటది ఇట్లా ఉంటే. ఈడ రోళ్ళు పట్టుకొని ఉండేది.
నాలుగు నాలుగు రోజులు తిరుగుతున్నాం.
నాలుగు బస్తాలు చాలదు. పెట్టింది ఏమో చాలా, ఇచ్చేది ఇది ఏది సరిపోతలేదు. ఈ జనాలకు ఊరికే కొట్టుకొని అది అవుతున్నది మొత్తం. మూడు గంటలకు నాలుగు గంటలకు వచ్చి తిండి లేదు, తిప్పలేదు, ఏది లేదు. వచ్చి ఈడ కూర్చొని కావాలి కాసినా కానీ వాళ్ళు ఇచ్చేది లేదు. వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ రెండు సంచులు ఒక సంచి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇది పరిస్థితి మాకు. వచ్చి చెప్పుల దుకాణం పెట్టుకొని ఇక్కడ కూర్చొని ఇంకా ఇంటికాడ పెళ్ళాల పిల్లలు ఇడిచిపెట్టి వచ్చి ఇక్కడ కవులు కూర్చుని అంతే ఉంది. ఏది చేసినా అంతే ఉంది. కాపురాలు ఏం లాభం లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక మాత్రం ఈ అంత జనాలు మొత్తం మందు తాగి చచ్చేది కానీ ఏ సింగారం లేదు. పోయిన సంవత్సరం ఎక్కడిది మంచిగా వచ్చినప్పుడు ఒక ఇరుగ సంచి ఒకటి ఎవరికి ఒక ఆటోని చెప్తే తెచ్చి ఐదు సంచులా పది సంచులా తెచ్చి ఇంటికాడ వేసిపోయేది. పైసలు మావి పోయినా కానీ వాడు తెచ్చేసేది. ఏడు ఈ సంవత్సరం కాపిరాలు చేసిందంట కదా, ఏంది లేదు, వేస్ట్ కాపిరం చేసిందంట. ఈయన చేసి మొత్తం మాకు వచ్చి ప్రభుత్వం ప్రభుత్వం అని వచ్చి మాకు ఇది ఇస్తా అది ఇస్తా అని చెప్పి మా గద్దెని ఎక్కి కూర్చొని మొడలు కలుపుతున్నాడు ప్రజలను మొత్తం. ఏం లేదు, ఆ ఆస్కారమే లేదు. ప్రజలు బతికే పరిస్థితి పరిస్థితే లేదు.
పెట్టుకోవాలి. పండుగ వచ్చిన నాడు అందరూ కోళ్ళ తెచ్చుకొని, కుక్కలు తెచ్చుకొని, మటన్ తెచ్చుకొని, మందో గిందో తెచ్చుకొని తాగకుండా తినకుండా ఉంటే వీడు నాకు పైసలు లేవు నా ఇంట్లో పిల్లలకు ఖర్చులకు లేవు అంటే ఓడిస్తాడు. ఫస్టే ప్లానింగ్ ఉండాలి. ఇది
ఇప్పుడు ఎకరకు రెండు సరిపోతున్నాయా?
ఎకరాకు రెండు ఎడ సరిపోతాయి నాయన ఎకరాకు?
ఎకరకు రెండు ఏడో సరిపోతున్నాయి అన్న. ఒకరొకరు.
ఎన్ని అయితే సరిపోతుంది?
ఇప్పుడు నేను నేను చెప్తున్నా సార్, నేనే మూడు ఎకరా నా సొంతానికి మూడు ఎకరాలు ఉంది, ఇంకో తొమ్మిది ఎకరాలు బీట వాడుకున్నాం, వరి వేసినాం. దానికి ఇప్పటికి ఒక పిండి సంచి లేదు, ఒక యూరియా బస్తా వేయలేదు, వరి నాటినాం.
వారం రోజులు తిరగబట్టి ఒక యూరియా సంచి లేదు. ఒక రెండు రెండు ఇస్తే ఏం సరిపోతున్నాయి మాకు? ఒక పది ఎకరాలు కౌలు చేసినాను కానీ సెల్కోని రా ఇట్లా ఇప్పిద్రా అంటే నన్ను ఇప్పుడేడో వస్తారు నీ కౌలుకి ఇచ్చిందే ఎక్కువ అంటే మళ్ళీ ఇప్పుడేడో వస్తానేనని ఆడ హైదరాబాద్లో ఉన్నా నేను రాలేనని ఆడ అంటాడు. ఏడో ఎవరి కాలు మొక్కాలి, ఎవరిని అడగాలి? రెండు రెండు సంచులు ఇస్తే
ఇంత లేకుండే, ఇంత కొరత లేకుండే, ఇంత బాధ లేకుండే. ఏ ఎప్పుడంటే
భూమి పట్టా ఉన్న వాళ్ళకు యూరియా సంచులు ఇస్తే లేని వాళ్ళ పరిస్థితి ఏంది? ఉత్తదే నేను భూమి లేని వాళ్ళకు కూడా రైతు బంధు ఇస్తా అది ఇస్తా అంటున్నా. ఇప్పుడు ఈ భూమి లేని వాళ్ళ రైతు పరిస్థితి ఏంది అసలు?
అది రైతు బంధు ఏడు, ఏ బంధు ఏడు, ఏది ఏడు, అన్ని చేసి గద్దె నెక్కిండు అంతేగాని
ఇప్పుడు ఈరిగా ఇప్పియాలని రెండు రెండు సంచులు కాదు, ఒక ఐదు ఐదు సంచులు ఇప్పిస్తే ఎవడన్నా వచ్చిన
రైతు పెద్ద మోతవారు అయితే ఆయన కానీ ఈరిగిప్పియాను ముందు. నా రెండు గంటలకు వచ్చి వచ్చిన ఇంతవరకు.
మూడు గంటలకు మూడు గంటలకు వచ్చినాము పెట్టి రైతులు ఏం చేయాలి మేము? ఎట్లా ఏ సాయం ఏం చేయాలి మేము ఇప్పుడు? ఎక్కడ వెళ్ళుకోవాలి మేము? ఏ సాయం మనం నీళ్ళు లేక, మాకు వర్షాలు లేక ఇబ్బంది, కరెంట్ లేక మాకంతా ఇబ్బంది అంతా.
రోజు ఇస్తారు కదా మళ్ళీ,
రోజు సేవిస్తాం మాకు ఇక్కడ. రోజు రెండు ఇస్తే మాకు ఎంత పోతుంది? మాకు సరిపోతుంది మాకు ఇది మాకు రోజు దొరుకుతుంది మాకు.
రోజు రెండే, రోజు దొరుకుతుంది, రోజు ఓ నాలుగు ఎకరాలు చేసినప్పుడు రోజు రెండు ఇస్తే ఎంత ఎంత కోసానికి వేయాలి వస్తుందా అది? వారంలో రోజు ఇక్కడనే రావడం అవుతుంది.
ఎన్ని బస్తాలు సరిపోతుంది అనుకుంటారు ఎకరాకి?
ఎకరాకి ఒకటి వేద్దామన్నా దొరుకుతలేదు, ఒక బస్తా వేద్దామన్నా ఎకరాకి దొరుకుతలేదు. ఒక ఐదు ఎకరాలు నాటేసినాం, ఏమేయాలి? రోజు లైన్లోనే ఉండడం అవుతుంది. ఇంటికాడ పసలు నీళ్ళు లేక అవి అవి ఇబ్బంది పడుతున్నాయి. మేము రోజు ఇక్కడికి వస్తున్నాం. ఆధార్ కార్డు, పాస్బుక్ జిరాక్స్ రెండే బస్తాలు మనిషికి. మళ్ళీ పక్కల మనిషి ఉన్నా కానీ లేదంటారు, ఎవరు వస్తే వాళ్ళకే ఇస్తామంటున్నారు. రోజు లైన్లో ఉండడం అవుతుంది. మన ఇక వాళ్ళు మేము మేము నైట్ మూడు గంటలకు వచ్చినా వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల తర్వాత ఎనిమిది పది గంటల తర్వాత తీస్తున్నారు షాపు. మేము నైట్ రెండు మూడు గంటలకు వస్తున్నాం.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.